కనుమూరి సత్యనారాయణ రాజు గారిని
కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం మూడు మూర్తుల తిరుమలేశ.
చేయడం కూడా జరిగింది. మరి తప్పకుండా ఆ ఛాంబర్ని అభివృద్ధిగా ఉంది. మిగిలిన వ్యాపారస్తులందరినీ కూడా
ఎమ్మెల్యే గారు నిన్ననే నాకు ఫోన్ చేసి, మీరు మా గ్రామానికి సహకరించారు, ఇప్పటికీ మా గ్రామ ప్రజలు మర్చిపోలేదు, మరలా ఈసారి కూడా ఏమన్నా సహ మేము ఇంకా నిర్ణయం తీసుకోలేదు, నిర్ణయం తీసుకున్న తర్వాత చెప్తానని చెప్పి తెలియజేశాను. తుఫాను వచ్చింది.
నెక్స్ట్ నాయకుడు
ఇవాళ ఛాంబర్ ఆఫ్ కామర్స్ స్థానిక ప్రజాప్రతినిధులు పిలిచి అభినందన సభ, సత్కార సభ అనే దానికన్నా ఒక పరిచయ వేదికగా ఇది మనం తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచన. భీమవరంలో ఉన్నటువంటి వర్తక వాణిజ్య ప్రముఖులందరితోని నాకైతే వ్యక్తిగతంగా పరిచయం ఉంది, దాదాపు ఒక తొంభై శాతం మందితో. అలాగే చిన్నతనం నుండి ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఇదే పంతొమ్మిది వందల యాభై ఆరులో ఇప్పుడే అడిగా నేను, ఎప్పుడు ఇది ఎస్టాబ్లిష్ అయింది అంటే రమణ గారిని, రాంపండు గారిని పంతొమ్మిది వందల యాభై ఆరులో జిల్లాలో మొట్టమొదటిగా ఏర్పడినటువంటి ఛాంబర్ ఆఫ్ కామర్స్. ఆ రోజుల్లో రాంపండు గారు చెప్తున్నారు, మా నాన్నగారు తొలి అధ్యక్షులుగా ఉన్నారు. అయితే నాకు తెలుసున్నప్పటి నుంచి నేను పాఠశాల విద్యలో ఉన్నప్పుడు కానీ, కళాశాల ఉద్యోగంలో ఉన్నప్పుడు కానీ ఎక్కువ కాలం, సుదీర్ఘకాలం పాటు పనిచేసినటువంటి కుర్షేటి సత్యనారాయణమూర్తి గారు. ఈ ఊర్లో ఏ వ్యాపారం ప్రారంభించాలన్నా, ఏ కులానికి చెందినటువంటి వ్యక్తి అయినా, ఏ వర్గానికి చెందినటువంటి వ్యక్తి అయినా ఆ రోజుల్లో ఇద్దరు వ్యక్తులతో ప్రారంభోత్సవాలు జరుపుకునేవారు. ఒకటి కుర్షేటి సత్యనారాయణమూర్తి గారు, రెండు గోకరాజు రంగరాజు గారు.
ఏ వ్యాపార సంస్థని ఈ పట్టణంలో ప్రారంభించాలన్నా వారిద్దరి మీదుగా ప్రారంభించేటువంటి సాంప్రదాయం అలవాటు ఆ రోజుల్లో ఉండేది. అటువంటి పెద్దలు మహామహులు సారథ్యం వహించినటువంటి ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఇవాళ భీమవరం చక్కటి వాణిజ్య కేంద్రం. ఛాంబర్ ఆఫ్ కామర్స్ అంటే ఏదైతే వ్యాపారాల్లో ఉన్నటువంటి వివిధ సంస్థలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ కలిపి ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక వేదిక. మన మన సంస్థల్లో వ్యాపారాల్లో వచ్చేటువంటి ఇబ్బందుల్ని కలిసి కూర్చుని చర్చించుకుని పరిష్కరించుకోవడానికి ఒక వేదికే ఛాంబర్ ఆఫ్ కామర్స్. అలాగే పరిశ్రమల కోసం ఛాంబర్ ఆఫ్ ఇండస్ట్రీస్. ఇంకా ఛాంబర్ ఆఫ్ కామర్స్ అంటే రోజువారీ వ్యాపారాల్లో మనకు వచ్చేటువంటి ఇబ్బందుల్ని కలిసి కూర్చుని చర్చించుకుని వాటిని ప్రభుత్వానికి సూచనల ద్వారా, సలహాల ద్వారా ప్రభుత్వానికి తెలియజేసేటువంటి సంస్థ ఛాంబర్ ఆఫ్ కామర్స్. కానీ ఇది రాజకీయాలకు సంబంధం ఉన్నటువంటి సంస్థ కాదు. అలాగే ఛాంబర్ ఛాంబర్ జిల్లా లెవెల్లో ఛాంబర్, రాష్ట్ర స్థాయిలో ఛాంబర్, ఇది మన మన సమస్యలను పరిష్కరించుకుని అధికారులకు ప్రభుత్వాలకి సలహాలు ఇచ్చి వాటిని పరిష్కరించుకోవడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి వేదిక. కాబట్టి ఏంటంటే పురాణ పురాతనమైనటువంటి ఛాంబర్ ఆఫ్ కామర్స్ భీమవరం. కాబట్టి ఈ సంస్థను ముందుకు తీసుకెళ్లేటువంటి విషయంలో ఇప్పుడున్నటువంటి కొత్త పాలకవర్గం ఏదైతే ఉందో వీరందరూ కూడా ఒక క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించాలని సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా. ఛాంబర్ ఆఫ్ కామర్స్లో అన్ని వ్యాపారాలు చేసేవాళ్ళు ఉంటారు, అన్ని రాజకీయ పార్టీలకు చెందినటువంటి వ్యక్తులు ఉంటారు. కానీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ని రాజకీయాలకు వేదిక చేయకూడదు అనేటువంటి విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి పెద్దలంతా కూడా గ్రహించాలి. లేదా ఛాంబర్ ఆఫ్ కామర్స్కి జనరల్గా అధికారంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులతో కొంత సమస్యలు చెప్పుకునేటువంటి విషయంలో, వారి పరిష్కారం విషయంలో అధికార పార్టీకి చెందినటువంటి వ్యక్తులతో ఎక్కువగా కలవలసి వచ్చేటువంటి పరిస్థితి ఉండొచ్చు కాక అధికారం ఎవరికి శాశ్వతం కాదు అనేటువంటి విషయం ఇటువంటి సంస్థలు గుర్తించాలి దయచేసి.
పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆవిర్భావించిన ఈ ఛాంబరు ఈ రోజు వరకు కూడా చక్కగా కార్యక్రమాలు చేస్తూ, ప్రజలకు సేవ కూడా చేస్తూ, వ్యాపారస్తుల సమస్యలు పరిష్కరిస్తూ ముందుకు సాగుతున్న ఈ ఛాంబర్ వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. గెలిచిన నాయకులను ఆనవాయితీగా సత్కరిస్తున్నామని చెప్పి తెలియజేశారు. చాలా సంతోషకరం. మీ దగ్గర మేము సత్కారం తీసుకుని మీకు ఉపయోగపడేలాగా ఉండాలి. మేము ఎమ్మెల్యే అంటే నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజల సమస్యలు తెలుసుకోవాలి, ప్రజలు బాగోగులు ఆలోచించాలి. మన నియోజకవర్గంలో ప్రజలందరికీ అందుబాటులో ఉంటానని, ప్రజల సమస్యలు పరిష్కరించడానికి నిరంతరం కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. భీమవరంలో ఎవరికి ఏ సమస్య వచ్చినా ఛాంబర్ కాసుకుంటుంది అనే భావన కలిగే విధంగా మీ ఛాంబర్ను తయారు చేసుకోండి.
ఉదాహరణకు చెబుతున్నా, ఒక పేద విద్యార్థి అత్యధిక మార్కులు వచ్చి ఫీజు కట్టలేని పరిస్థితిలో ఉన్నాడంటే మేమున్నాం ఛాంబర్ నుంచి అనే భావన కలిగే విధంగా మీరు పనిచేయండి. ఎందుకంటే మనం విద్యకు ప్రాధాన్యతనివ్వాలి. అభివృద్ధి అనేది దేని వల్ల జరుగుతుందంటే ఒక విద్య వల్లనే సాధ్యం అవుతుంది. భీమవరానికి ఒక మాస్టర్ రింగ్ రోడ్ తీసుకువస్తే శాశ్వతంగా ట్రాఫిక్ సమస్య ఏర్పడుతుంది. నిన్న వినాయక చవితి రోజుని మార్కెట్లోంచి బయటికి రాలేక వెహికల్ ఇంటికాడ వదిలిపెట్టి నడిచి వచ్చిన మనుషులు చాలామంది ఉన్నారు. అటువంటి ప్రధాన సమస్యని మీరు పరిష్కరించే శక్తి రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. ఒక మాస్టర్ రింగ్ రోడ్ కావాలంటే కేంద్ర సహకారం కావాలి. మీరు సహకరించినట్లయితే ఖచ్చితంగా ఆ కార్యక్రమం చేద్దామని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే ఛాంబర్కి law and order, law and order పర్ఫెక్ట్గా ఉంటే మీ మీ వ్యాపారాలు నిర్భయంగా చేసుకునే అవకాశం ఉంటుంది. కాంప్రమైజ్ అయ్యేది లేదు. మీరు నిర్భయంగా మీ వ్యాపారాలు మీరు చేసుకోండి. ఏ సమస్య వచ్చినా, ఏ అవసరం వచ్చినా, ఏ పని వచ్చినా నిర్భయంగా నా దగ్గరికి రావచ్చు. మీ సమస్య పరిష్కరించి మీరు నిరంతరంగా వ్యాపారం చేసుకునే ఏర్పాటు చేయటానికి సహకరిస్తానని చెప్పి తెలియజేస్తున్నా.
ఎస్పెషల్లీ మరి ఇప్పుడు ఎయిర్పోర్ట్ అన్నారు. మరి నిజంగా ఆయన ఇక్కడ ఆరు వందల ఎకరాలు ఇవ్వగలిగితే, ఎందుకంటే ఎయిర్పోర్ట్ ల్యాండ్ మనమే అక్వైర్ చేసి కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వాలి. సో ఈ ఆరు వందల ఎకరాలు పంట పొలాలు అయితే ఒకవేళ ఇక్కడ ఉంటే సరే సరే, లేదంటే తాడేపల్లిగూడెంలో అప్లాండ్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి అక్కడైనా పర్వాలా, ఇక్కడ ఉంటే ఇంకా అద్భుతం. సో డెఫినెట్గా సివిల్ ఏవియేషన్ మినిస్టరు మా పార్టీ వాడే, నా శిష్యుడే. సో అది నేను టేకప్ చేస్తా, మా వర్మ నేను కలిసి దాన్ని పుష్ చేస్తాం. బట్ ఇప్పుడు డెఫినెట్గా ఎయిర్పోర్ట్ అనేది వస్తే పెద్దలు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఖచ్చితంగా మూడు వందల మంది ఇక్కడి నుంచి ఉంటారంటలో సందేహం లేదు. వర్మ గారి సహకారం చాలా అవసరం, ఆ రింగ్ రోడ్లకైనా అన్నిటికీ కూడా మీ అవసరం మా అందరికీ చాలా ఎక్కువగా ఉంది. బట్ నాకు కూడా ఢిల్లీలో మరి నాలుగేళ్ళు అక్కడే కట్టేసిన వాళ్ళన్న రీజనబుల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది. త్రీ ఫోర్త్ మినిస్టర్స్ నా బెస్ట్ ఫ్రెండ్స్, ఇద్దరూ కలిసి నర్సాపురానికి ఏం కావాలి అన్నా ఎస్ వర్మ నాయకత్వంలో నాకున్న సాన్నిహిత్యాలతో ఎవరు ఏది అడిగినా సరే ఖచ్చితంగా కంప్లీట్ చేయగలం అనే పరిపూర్ణమైన విశ్వాసం నాకుంది.
చంద్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కానీ, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కానీ పూర్తిగా వ్యాపారస్తులందరికీ కూడా సహకరించే విధంగానే ఈ ప్రభుత్వం ఉంటుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మీకు ఏ అవసరం ఉన్నా సరే వ్యాపార వ్యాపారస్తులకి మీకు ఏ సమస్య కానీ ఏ అవసరం ఉన్నా సరే ఈ ఎంఐ శాసనసభ్యులు ఉన్నట్టు మేము మీ అందరికీ కూడా అందుబాటులో ఉండి మీ వ్యాపార అభివృద్ధికి అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్లే విధంగా మేమందరూ సహకరిస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మరొకసారి మరి ఏదైతే భీమవరం ప్రజలకి, వ్యాపారస్తులకి, ప్రతి ఒక్కరికి కూడా మా కుటుంబం కానీ మేము కానీ మీ అందరికీ అందుబాటులో ఉండి ఎల్లప్పుడూ కూడా పూర్తి సహకారం అందిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ.
మనందరం ఎమ్మెల్యేలు కలిసి అన్ని రోడ్లని ముందు మరమ్మతు చేయడానికి మనందరూ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అనేది కాదు, ఇది మన తక్షణ బాధ్యత. ఎందుకంటే ప్రజలు చాలా ఓపు పెట్టుకున్నారు, వీళ్ళు గెలిపిస్తే పని చేస్తారని మనకు ఓట్లు వేశారు, మనం గెలిపిస్తే కారులో తిరిగి సన్మానం చేయించుకుంటారని మనకి వేయలేదు. ఈ సన్మానంతో సరిపెట్టుకుంటే రేపు పొద్దున్న రోడ్లు అవ్వకపోతే మళ్ళీ తిరస్కారం తీసుకొచ్చి నూట యాభై ఒకటిని పదకొండు ఎలా చేశారో మళ్ళీ రేపు పొద్దున్న మన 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 అంకిని కూడా అదే రకంగా మార్చడంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ప్రజలు చాలా గొప్ప వ్యక్తులు, ఎప్పుడు దించాలో ఎప్పుడు ఉంచాలో వాళ్ళకి తెలుసు. పవన్ కళ్యాణ్ గారు తగ్గడం ఎలా తెలుసో, మరి ఎక్కడ తల దించాలో తెలుసు, ఎక్కడ ఎత్తాలో తెలుసు. అదే ప్రజలు కూడా అదే బాణీలో ఉన్నారు. ఇప్పుడు మీ నూట యాభై కంటే పదకొండు సార్లు మీకు అని చెప్పి ఇచ్చారు, మనకు కూడా అదే అంకి ఇచ్చారు అనుకోండి, రేపు పొద్దున మళ్ళీ మళ్ళీ ఇబ్బంది పడవలసి వస్తుంది. అంకికి మనం ట్రై చేయకుండా రోడ్లు ట్రై చేద్దాం, మా మౌలిక సదుపాయాలు ట్రై చేద్దాం. దానికి మీ అందరి సహకారాన్ని అర్థిస్తూ ఈ మూడేళ్ళు అవ్వలేదని ఎవరిని తిట్టకండి. ఇంకో సంవత్సరం టైంలో మొత్తం అన్ని రోడ్లు పునరుద్ధరణ చేసి బాధ్యతని మేమంతా తీసుకుంటామని చెప్పి మీ అందరూ తెలియజేసుకుంటూ.
మన వంతు బాధ్యత మనం వహిందాం. సమాజానికి ఎప్పుడు ఛాంబర్ అనేది పూర్తిగా వాళ్ళ బాధ్యత వహిస్తూ వస్తుంది. మరి అభివృద్ధిలో సమాజానికి మీరు మొదటి చెయ్య, అదేవిధంగా లా అండ్ ఆర్డర్లో కూడా మీరు తీసుకోవాల్సిన కొన్ని బాధ్యతలు ఉన్నాయి. పెద్దలు చెప్పినట్టు పేదవారిని చదివించడం కానీ, అవసరమైన అందుబాటులో ఉండటం కానీ ఇవన్నీ చేస్తూ, మరి ముఖ్యంగా నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఏంటంటే లా అండ్ ఆర్డర్ విషయంలో ఒకటే ముక్క, మన వంతు మనం పార్టిసిపేట్ చేయాలి. ప్రతి షాపుల్లోనూ మీరు సీసీటీవీ లాంటివి పెడుతున్నారు. ఒకటి రోడ్డు మీద కూడా పెట్టగలిగితే ఈ అర్ధరాత్రులు జరిగే ఇబ్బందులన్నింటినీ కూడా లా అండ్ ఆర్డర్ ఈజీగా కంట్రోల్ చేయడం జరుగుతుంది. మీ వంతు సహకారం, ఇది బలవంతం కాదు.
కాబట్టి వ్యాపారంలో అడ్వాన్స్గా ఆలోచించడం, వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లే విషయంలో ఎలా అడ్వాన్స్గా ఉండడం అనేటువంటిది భీమవరం యొక్క ప్రత్యేకత. అలాగే ఇవాళ కొత్త జిల్లాకి హెడ్ క్వార్టర్గా తయారైన తర్వాత బయట మన గురించి గొప్పగా చెప్పుకునేటువంటి విషయాన్ని మన ఊర్లో కూడా ఆ స్థాయిలో అభివృద్ధిని సాధించాల్సినటువంటి అవసరం ఉంది. హెడ్ క్వార్టర్గా కూడా అభివృద్ధి సాధించాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రజాప్రతినిధిగా ఎంపికైనటువంటి అంజిబాబు గారు కానీ వర్మ గారు కానీ భీమవరం మీద ఇంత ప్రత్యేకమైన దృష్టి పెట్టి దీన్ని ఒక ప్రముఖమైన పట్టణంగా తయారు చేయాలి ఈ రాష్ట్రంలోని ప్రయత్నిస్తున్నా ఉన్నారంటే ఇవాళ మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.
ఆనాడు మా నాన్నగారు అయినటువంటి బొండాడ బంగారాజు గారు మొట్టమొదటి ఛాంబర్ అధ్యక్షులుగా, వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉన్నారు. సుమారు పదమూడు సంవత్సరాలు ఆయన ప్రెసిడెంట్ చేశారు. తదుపరి చాలామంది పెద్దలంతా కూడా ఈ యొక్క ఛాంబర్ ఆఫ్ కామర్స్కి అధ్యక్ష స్థానం అలంకరించి ఈ ఛాంబర్ని దినదినాభివృద్ధి చేశారు. ఇవాళ ఛాంబర్ ఆఫ్ కామర్స్ అంటే ఒక మంచి భీమవరంలో ఉన్న వ్యవస్థల్లో అది ఒక మంచి వ్యవస్థ. మరి అటువంటి ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్కి సంబంధించి కొన్ని బజార్లో వ్యాపారస్తులకు వచ్చే ఇబ్బందులన్నింటికి ఏంటి అన్నది కూడా ఈ సభలో మన పెద్దలని వారి దృష్టికి తీసుకెళ్ళి వారి సహకారంతో ఆ కార్యక్రమాలన్నీ సాధించుకోవాలనే ఆలోచనతో ఉన్నాం.
భీమవరం నియోజకవర్గం నుండి మూడు పర్యాయాలు శాసనసభ్యునిగా ఎన్నిక కావడం జరిగింది. మరి మనందరికీ తెలుసు, ఉభయ గోదావరి జిల్లాలోనే తలమానికంగా ఉండేటువంటి మల్టీప్లెక్స్ని ఎక్కడో మనం సిటీలో చూసాం. భీమవరంలో నిర్మించి మరి ఎంతోమందికి ఉపాధి కల్పించినటువంటి వ్యక్తి మన అంజిబాబు గారు. వారి హయాంలో ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్లో రెండవ అత్యుత్తమ నియోజకవర్గంగా మన భీమవరం నియోజకవర్గం అవార్డు పొంది ఉంది.